హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు మన టాపిక్ వచ్చేసి మనీ సేవింగ్ అనమాట. అసలు డబ్బుని ఎలా సేవ్ చేయాలి, మంత్ ఎండ్ వరకు డబ్బుని ఎలా తీసుకెళ్ళాలనే టాపిక్ గురించి నేను మాట్లాడబోతున్నాను. జీతం పడుతుంది, అలానే మంత్ మంత్ ఫిఫ్టీన్త్ సగం నెల కూడా అవ్వదు, డబ్బులు అయిపోతాయి. లేదా ఫస్ట్ టూ త్రీ డేస్లోనే డబ్బులు అయిపోతాయి. ఆల్రెడీ పోయిన నెల అప్పులు ఇచ్చేసి ఉంటాం, అప్పులు చేసి ఉంటాం, ఆ వాళ్ళందరికీ ఇవ్వడం ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. జీతం వచ్చిందా ఎక్కడికక్కడ వెళ్ళిపోతుంటుంది. ఫిఫ్టీన్త్ కాదు టెన్త్ కూడా కష్టం గడవడం. మంత్ ఎండ్కి వచ్చే వరకు మళ్ళీ క్రెడిట్ కార్డు వాడడం, మళ్ళీ అదే రొటీన్ లైఫ్ అయిపోతుంది. క్రెడిట్ కార్డ్ బిల్ ఏమో పెరుగుతుంటుంది, మినిమం డ్యూ పేమెంట్స్ కట్టుకుంటా కట్టుకుంటా అసలు ఇది తీరని డబ్బు నుంచి డబ్బు చిక్కుల నుంచి బయటికి రావడం ఎలా అనేది నేను ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాను అనమాట. లాస్ట్ వరకు చూడండి, అప్పటిలోపు గ్యాప్లో సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది. సో డబ్బు సేవింగ్ అంటున్నా, అసలు డబ్బు సేవింగ్ ఎందుకు అంటే సడన్గా ఎమర్జెన్సీ వస్తుంది, హాస్పిటల్ ఖర్చులు వస్తాయి, సడన్గా ఫంక్షన్స్ వస్తాయి, బట్టలు కొనాల్సి వస్తుంది, లేకపోతే హాస్పిటలైజ్ అయితే దానికి డబ్బులు కావాల్సి వస్తుంది, లేదంటే జాబ్ వెళ్ళిపోతుంది. అట్లాంటి సిచ్యువేషన్స్లో ఎలా హ్యాండిల్ చేయాలి, ఏదైనా సరే కావచ్చు. ఎమర్జెన్సీ బండి ఖరాబ్ అయిపోతుంది, వెహికల్ ఉంటే వెహికల్, ఇంటికి ఇల్లు ఉంటే ఇంటి పెయింటింగ్ మీటింగ్ ఇవన్నీ కావచ్చు. సడన్గా వచ్చే వీటికి కూడా మన దగ్గర డబ్బులు ఉండాలి. మనం వీటి గురించి అసలు ప్లానే చేయము. సో ఎమర్జెన్సీ ఫండ్ అనేది ఏర్పాటు చేసుకోవాలి. కనీసం మూడు నుంచి ఆరు సారీ కనీసం మూడు నుంచి ఆరు నెలల శాలరీనైనా సరే మన సేవింగ్లో పెట్టుకొని ఎమర్జెన్సీ ఫండ్ని క్రియేట్ చేసుకోవాలన్నమాట. దీనివల్ల ఏ ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో అయినా కానీ మనకు అది హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో డబ్బు సేవింగ్లో ఫస్ట్ పాయింట్ వచ్చేసి బడ్జెట్ ప్లానింగ్ అనమాట. బడ్జెట్ ప్లానింగ్ అంటే ఏంటి అంటే మీ శాలరీ ఎంత వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీ శాలరీ కనుక పదివేలు రూపాయలు అయ్యి ఉంటే దాన్ని రాగానే ముందుగా దాన్ని డివైడ్ చేయాలి. ఐదు వేల రూపాయల లోపు మన ఖర్చులన్నీ వెళ్ళిపోవాలి. అవసరాలు ఎలాంటి అంటే ఇంటికి ఇంటి అద్దె, కర rent, current bill, food, groceries అంతా ఐదు వేలల్లో తీసేసేయాలి, పక్కకు పెట్టేసేయాలి ఐదు వేలు దానికి. లేదు మా రెంట్ ఇంకెక్కువ ఉందంటే అది మీ ప్రాబ్లం, అది చూసుకోవాలి. ఎందుకంటే లేదు మ్యాక్సిమం టెన్ థౌసండ్ సంపాదించాం, ఫైవ్ థౌసండ్ రెంట్లు ఉండము. బట్ చెప్తున్నాను ఈ ఈ ఈ లెవెల్ ఆఫ్ థింకింగ్లో వెళ్ళండి. ఒకవేళ ట్వంటీ థౌసండ్ అయితే టెన్ థౌసండ్, థర్టీ థౌసండ్ అయితే ఫిఫ్టీన్ థౌసండ్, అలా ఫిఫ్టీ పర్సెంట్ మీకు జీతం ఎంత ఉంటే అంత సగము మీ ఖర్చులు అనమాట. ఖచ్చితంగా కట్ట కట్ట అయ్యేటివి ఉంటాయి చూసారా, వాటికే ప్రతి నెల ఉంటాయి అవి. మన డీమార్ట్ సామాన్లు, కూరగాయలు, రెంటు, కరెంటు, ఇవన్నీ అత్యవసరమైన వస్తువులే. ఇవన్నిటికీ ఫిఫ్టీ పర్సెంట్ బడ్జెట్ అనమాట. అది ఫస్ట్ స్టెప్. దాని డబ్బులు పక్కన పెట్టేసేయండి. తర్వాత సెకండ్ స్టెప్ వచ్చేసి థర్టీ పర్సెంట్, ఫిఫ్టీ పర్సెంట్ ఇది కదా, మరి మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఇంకా థర్టీ పర్సెంట్లో వాంట్స్ పెట్టుకొని, ఆ వాంట్స్లో ఎలా ఉంటాయి అంటే కోరికలు. ఫర్ ఎగ్జాంపుల్ సినిమాకి వెళ్ళాలి, లేదంటే ఒక ట్రిప్ వెళ్ళాలి, లేకపోతే ఒక వస్తువు నచ్చింది ఖచ్చితంగా కొనాల్సిందే, ఫోన్ అన్నా గోల్డ్ అన్నా, ఇవన్నీ వాంట్స్లోకి వెళ్ళిపోతాయి. థర్టీ పర్సెంట్ పదివేలలో ఐదు వేలు దీనికి తీసేస్తే ఇంకా ముప్పై పర్సెంట్ మూడు వేలు ఉన్నాయి కదా, ఆ మూడు వేలు వచ్చేసి మీరు జ పక్కకు పెట్టండి. దేనికి మరి దీన్ని దాంతో కలపకండి, ఇది వేరే అకౌంట్లో వేసుకోండి, లేకపోతే క్యాష్ తెచ్చి పెట్టుకోండి. ఈ థర్టీ పర్సెంట్ అమౌంట్ అని కోరికలు అన్నమాట. ఆ నెలలో షాపింగ్ కానీ, అంటే అవసరం లేదు సినిమాకి వెళ్ళకుండా ఉండొచ్చు, బట్ మనం దానికి డబ్బులు కూడా పక్కకు పెట్టుకోవాలి ఉండే ఎక్స్ట్రా మనం సంపాదిస్తే.
నేను టెన్ థౌసండ్ స్లాబ్లో ఉండి ఇది ఎక్కువ ఉంటే చెప్తున్నాను, మ్యాక్సిమం ఉంటుంది. బట్ టెన్ థౌసండ్లో ఫైవ్ థౌసండ్ ఖర్చులు, థర్టీ థౌసండ్ వచ్చే సారీ టెన్ థౌసండ్లో ఫైవ్ థౌసండ్ ఖర్చులు, త్రీ థౌసండ్ వచ్చేసి కోరికలు, ఇంకా twenty two thousand twenty percent amount వచ్చేసి మన సేవింగ్స్ అనమాట. ఈ సేవింగ్స్ ఎలా అంటే మీరు దాన్ని వేరే అకౌంట్లో పెట్టేసి దాన్ని మర్చిపోండి. మీరు నేను ట్వంటీ పర్సెంటే చెప్తున్నాను, బట్ మీకు కనుక శాలరీ ఎక్కువ ఉండి మీ దగ్గర బడ్జెట్ ఎక్కువ ఉంటే మీ బడ్జెట్ని పెంచండి సేవింగ్స్లోకి. సే ఎఫ్డీలో వేస్తారా, సైడ్లో పెడతారా, క్యాష్ తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారా, సో దాన్ని బడ్జెట్ పెంచండి ట్వంటీ నుంచి thirty percent, three thousand saving, four thousand saving అలా చేయండి. బట్ అలానే మీరు ఇది కూడా గుర్తుంచుకోండి, వాంట్స్ కూడా ఉంటాయి. ప్రతి నెలలో మనం అనుకోం కానీ ఖచ్చితంగా మనం ఏదో ఒకటి మిస్టేక్ చేస్తున్నాం. లైక్ బిర్యానీ తినడం, హోటల్కి వెళ్ళి ఫ్యామిలీతో వెళ్ళడం, ఇవి ఎంత వద్దనుకున్నా తప్పదు. దానికోసం కూడా ఆ థర్టీ పర్సెంట్ కాస్త తక్కువ చేసుకుంటే బెటర్. బట్ దానికి మనీ కే పక్కన పెట్టండి, అనుకున్న అనుకున్నా అనుకోకున్నా అది అవ్వద్దు అది. సో అందుకోసం ఈ టెన్ థౌజండ్ బడ్జెట్ ప్లానింగ్ని ఇలా చేసుకోండి. ఫిఫ్టీ వాంట్స్ అవసరాలు, థర్టీ పర్సెంట్ కోరికలు వాంట్స్, ట్వంటీ పర్సెంట్ సేవింగ్స్ జమ చేసుకోవడం, పక్కకు పెట్టుకోవడం, ఖచ్చితంగా పక్కన పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి మనం డబ్బులు ఇప్పుడు నేను డివిజన్ చెప్పినా కదా, ఇందులో ఫస్టే మనం ఈ ట్వంటీ పర్సెంట్ అమౌంట్ పక్కన పెట్టేసేయాలి. అంతేగాని ఇది లాస్ట్కి చూద్దాం, మిగిలితే చూద్దాం, అయిపోయినాక చూద్దాం, ఈ ఖర్చులు పెట్టినాక ఏమైనా మిగిలితే చూద్దామని కాకుండా ఇప్పుడు మనకు డబ్బులు వచ్చినాయా, ఇంత సేవింగ్, ఇంత ఖచ్చితంగా two thousand, ten thousand two thousand ఖచ్చితంగా సేవింగ్, అది ఇంకో అకౌంట్లో వేసేసేయండి. ఫస్ట్ అది చేయండి, అది ముట్టొద్దు. మంత్ ఎండ్ వరకు ఆ అమౌంట్ ముట్టకుండా మేనేజ్ చేయండి, అంతే. ఫస్ట్ అలా కంటిన్యూ చేస్తే మీకు ఆ టూ థౌసండ్ అలానే ఉంటాయి. దాంతో మళ్ళీ మళ్ళీ యాడ్ చేయండి. అనవసరంగా ఖర్చులు అవి తక్కువ చేయండి. ఎగ్జాంపుల్ వచ్చేసి రో నెలలో పది రోజులు బయటనే తినడం, బిర్యానీ తినడం, పెద్ద పెద్ద రెస్టారెంట్స్లో తినడం, నెట్ఫ్లిక్స్, అమెజాన్ మనకు అవసరమే లేదు. చూడకుండా ఉండి ఏదో ఇప్పుడు ఒకసారి చూడనీకి దానికి కూడా సబ్స్క్రిప్షన్స్, వెళ్ళే జిమ్ ఫీజు కడతాము, జిమ్కి వెళ్ళాము, అట్లాంటి వీటికి ఇట్లాంటివి చూసుకోండి. మీరు ఏదేది ఏదేది చేస్తున్నారో. షాపింగ్కి వెళ్తాము, డిమార్ట్కి వెళ్తాం, వెయ్యి రూపాయలు అనుకుంటాం, పదివేలు ఖర్చు పెడతాం, ఐదు వేలు ఖర్చు పెడతాం, మూడు వేలు, ఏం కావాలో లిస్టు రాసుకొని వెళ్ళండి, అది మాత్రమే కొనండి. అవసరం లేని తర్వాత పెట్టండి, పక్కకు పెట్టండి. అవసరం ఉంది ఇప్పుడు ఖచ్చితంగా, ఇది లేకపోతే ఈరోజు గడవదు, అది కొనండి ఫస్ట్. షాంపూ అయిపోయింది, ఖచ్చితంగా ఈ షాంపూ కావాల్సిందే, అది తీసుకోండి. ఒక లైట్ కావాలి, అవసరం లేదు. ఒకటి ఏదో కావాలి, కొత్త కొత్త మోడల్ ఫ్యాన్ వచ్చిందా, ఇవన్నీ పెట్టకండి. దీనివల్ల డబ్బులు అనుకోకుండా అవసరం పడుతుందేమో పడుతుందేమో అని మనం డబ్బులు అన్నీ పోగొట్టేస్తాం. సో నెక్స్ట్ వచ్చేసి అసలు అప్పులు బంద్ చేయండి. ఒక్క నెల కనుక మీరు సేవింగ్ చేసారు అనుకోండి, అప్పులు కట్టేసి ఒక్కరోజు ఒక మంత్ టైట్ ఉన్నారనుకో, ముందు నెలలో ఏమన్నా ఫ్రెండ్స్కి అవి ఇవి ఇచ్చేటి ఉంటే వెళ్ళిపోతాయి అవన్నీ. సో అప్పులు బంద్ చేయండి. అసలు క్రెడిట్ కార్డు వాడడం కానీ, ఏం కాదులే శాలరీ రాగానే కట్టేస్తాను ఏం కాదులే అనుకుంటే కుదరదు అది. ఎందుకంటే శాలరీ వచ్చేలోపు మనం జీతం రాదు, ఖర్చు పెట్టేస్తాం.
ముందు ఎలా ఉండేది, ఫస్ట్ మనం సంపాదించే వాళ్ళం, శాలరీ వచ్చేది, ఆ తర్వాత ఖర్చులు, సేవింగ్స్ ఉండేవి. ఇప్పుడున్న కాలంలో ఏమైపోయిందంటే క్రెడిట్ కార్డు, ఈఎంఐస్, దీనివల్ల మన దగ్గర జీతం సంపాదించాం పైసలు, కానీ ఖర్చు పెట్టేస్తాం. పదివేలు రా వస్తాయో రావో తెలియదు కానీ ఇరవై వేలు ఖర్చు పెట్టేస్తాం. ఇంకా ఇంకో వచ్చే నెల వస్తుంది, ఇంకా మూడు నాలుగు నెలలు కూడా ప్లాన్ చేస్తాం. అసలు జాబ్ కూడా ఉంటుందో ఉండదో తెలియదు మనకి. పది నెలలు ఈఎంఐ పెడతాం, ఇరవై నెలలు ఈఎంఐ పెడతాం, కానీ మన శాలరీ జాబ్ గ్యారంటీ లేదు. సో అసలు తెలిసి చేస్తున్న ఖర్చులకే మనకి సరిపోకపోతే తెలియని ఖర్చులు ఎట్లా మెయింటైన్ చేస్తాం? సో ఇదనమాట. మ్యాక్సిమం క్రెడిట్ కార్డ్స్ తక్కువ చేయండి. తక్కువ అంటే అసలు బంద్ చేయండి, ఉంటే మీ అకౌంట్ నుంచి పే చేసేసేయండి. మేము కొంటున్నారా అకౌంట్తో పర్చేస్ చేయండి, అంతేగాని క్రెడిట్ కార్డుతో కడతా శాలరీ ఇట్లా పెట్టుకోకండి. శాలరీ ఫస్ట్ మీరు కొనబోతున్నారా, నేను కూడా ఇలానే సార్, మీరు ఏమైనా కొందాం అనుకుంటారా, దీని కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అనుకోండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ మీ అకౌంట్లో ఉన్నాయా, ఖర్చు పెట్టడానికి అవి ఉన్నాయా, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏ దేనికి లేకుండా. సో ఆ ఫిఫ్టీన్ హండ్రెడ్ అకౌంట్లో నుంచే కట్టండి, క్రెడిట్ కార్డు యూజ్ చేయకండి. దానివల్ల మీ క్రెడిట్ కార్డు బిల్లు మెల్లమెల్ల మెల్లమెల్ల స్లో అయిపోతుంది, దానంత స్కామ్స్ ఇంకోటి ఉండవు. నెక్స్ట్ వచ్చేసి మ్యాక్సిమం క్యాష్ యూజ్ చేయండి. క్యాష్ యూజ్ చేయడం వల్ల ఏమైపోతుందంటే, ఇప్పుడు మీరు ఖర్చులు పెట్టాలనుకుంటారు, ఎక్స్పెన్సెస్, దానికి క్యాష్ ఉందనుకోండి, మనీ వెళ్ళిపోతుంటే మీకు అర్థమవుతుంటుంది ఎంత పోతుందని. ఫోన్పే మీద గూగుల్ పే ఓపెన్ చేసినామా, కొట్టినామా, ట్వంటీ అంటే పోతాయి, వెయ్యి రూపాయలు అవుతుంది, రెండు వేలు అవుతుంది. అది తీయండి, క్యాష్ని మెయింటైన్ చేసుకోండి. ఆ క్యాష్ని ఇస్తూ ఉండండి షాప్స్లలో, hundred, two hundred, five hundred ఇట్లా ఇస్తుంటే దాని మన వాల్యూ కూడా తెలిసి వస్తుంది. ఆన్లైన్ ఫోన్పేలో వస్తూనే పోతున్నాయి. అసలు ముప్పై వేలు వచ్చిందా, ముప్పై వేలు వెళ్ళిపోయింది, అంతే ఉంది. ముప్పై వేలు అసలు చేతిలో పట్టుకొని చూస్తున్నాం అసలు మనం, దాని వాల్యూ వేరు. ఆ క్యాష్ చేతిలో పట్టుకొని దాన్ని ఇస్తూ ఉండండి, దాన్ని సేవ్ చేసుకోవాలని ఆలోచన ఉంటుంది తప్ప ఇచ్చేయాలని ఉండదు. సో ఈ విధంగా నేను చెప్పినవి అన్నీ మీరు మ్యాక్సిమం ట్రై చేస్తే మీరు హండ్రెడ్ పర్సెంట్ మీ సేవింగ్స్ చూసుకుంటారు, డబ్బులు పోకుండా కాపాడుకుంటారు, ఎమర్జెన్సీ ఫండ్స్ ఈజీగా క్రియేట్ అవుతుంది. కొంతమంది తక్కువ శాలరీ ఉంటుంది, కొంతమందికి ఎక్కువ శాలరీ ఉంటుంది. ఎంత శాలరీ ఉన్నా కానీ సేవింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అసలు మీకు ఏ ఎమర్జెన్సీ ఎప్పుడు వస్తుందో తెలియదు. సడన్గా ఫీవర్ వచ్చినా కానీ ట్యాబ్లెట్ కూడా డబ్బులు కావాల్సిందే. హాస్పిటలైజ్ అయినా, కింద పడ్డా, ఏదైనా కానీ మనకి ఖచ్చితంగా డబ్బులు అవసరపడతాయి. సేవింగ్స్ అనేది hundred percent important. Hundred percent focus చేయండి. డబ్బు ఉన్న రోజే మనది. ఒక్కసారి డబ్బు చేయి దాటితే అది మనది కాదు. అప్పు ఇచ్చినా సరే, ఏమి ఇచ్చినా సరే, చేతులు ఉన్నంత వరకే మనది. వచ్చి ఉన్నప్పుడు కాపాడుకోండి, జాగ్రత్త ఉండండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని కొట్టండి, మీకు మరిన్ని వీడియోస్ వస్తాయి. So thank you so much.